The Nellore Aryavysya Bullion Merchant and Pawn Brokers Association అధ్యక్షులు కొనగళ్ళ శోభన్ బాబు ఆధ్వర్యంలో వృద్ధులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి నెల డెబ్బై మంది వృద్ధులకు రెండు నెలలకు వెయ్యి రూపాయల చొప్పున వృద్ధాప్య పెన్షన్ గత పదిహేడు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా వృద్ధాప్య పెన్షన్ ఇస్తున్నట్టు మీడియా ద్వారా అధ్యక్షులు శోభన్ బాబు తెలియజేశారు. ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకుడు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి చేతుల మీద దగ్గర వృద్ధులకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో అధ్యక్షులు కొనగళ్ళ శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి అరవేటి వెంకట ఫణీంద్ర కుమార్, కోశాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం తదితరులు ఆర్యవైశ్య Bullion Merchant and Pawn Brokers Association సభ్యులు పాల్గొని డెబ్బై మందికి వెయ్యి రూపాయల చొప్పున వృద్ధాప్య పెన్షన్ అందజేసి ఆ వృద్ధులకు ఘనంగా అన్నదాన కార్యక్రమం చేపట్టి మరియు పండ్లు, ఎండకు వృద్ధులకు ఒక్కొక్కరికి గొడుగు ఇవ్వడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, కొనగళ్ళ శోభన్ బాబు మీడియాతో మాట్లాడారు.
మన సంస్థ అతిథులు ఈ సమావేశానికి అతిథులైనటువంటి శ్రీ వైభవ్ శ్రీనివాసరావు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక అతిథి సోమశెట్టి రమేష్ బాబు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
పేరు కొనగళ్ళ శోభన్. నేను the Nellore Aryavysya Bullion Merchants and Pawn Brokers అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు మా కళ్యాణ మండపం అసోసియేషన్ తరఫున గత పదిహేడు సంవత్సరాలుగా డెబ్బై మంది వృద్ధులకు వెయ్యి రూపాయల లెక్కన పెన్షన్ ఇవ్వడం గత పదిహేడు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈరోజు ఆ ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నగారు ఇన్ని పన్నెండు ఒత్తిడిలో ఉన్నా కూడా ఈరోజు మా కోసం సమయాన్ని వెచ్చించారు. వారికి మా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మా ఉపాధ్యక్షుడు అమరా శివ గారి పుట్టినరోజు సందర్భంగా డెబ్బై మంది వృద్ధులకి అన్నదానం, అన్నం, భోజనం ఏర్పాటు చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో నాలం కిరణ్ కుమార్, మెంటా సుబ్బరాయుడు గారి కుమారులు, తర్వాత శోభన్ నా మా ఫ్రెండ్ ఒక అతను, తర్వాత సుబ్రహ్మణ్యం గారు, తులసి సురేంద్ర గారు, పిఆర్ గోల్డ్ హజరత్, వీళ్ళందరూ కూడా వృద్ధులకి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. కొంతమందికి కొరవ పండ్లు వచ్చి చరువాది కమలాకర్ గారు, బిస్కెట్లు వచ్చి మా మేనేజర్ రవీంద్రబాబు గారు, వీళ్ళందరూ కూడా ప్రతి నెల ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఈరోజు గాంధీ జయంతి, నూట యాభై ఐదవ గాంధీ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియపరుచుకుంటున్నాను. ధన్యవాదాలు.
వృద్ధుల పెద్దలు
పంపిస్తాడులే.
చెక్కా నాగభూషణమ్మ గారు.
మహాత్మా గాంధీ జన్మదినం సందర్భంగా ఇక్కడ ఆర్య వైశ్య బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులు దాదాపు డెబ్బై మందికి పైగా నెల నెల వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు.
ఒక్క నిమిషం చేస్తాను.
అది మంచి కార్యక్రమం. దాదాపు ఈ పదిహేడు సంవత్సరాలు పనిచేస్తున్నారు. అదే రకంగా వారు చెప్తున్నారు, మాకుండే పీరియడ్లో మూడు సంవత్సరాలు మేము అందరం కూడా భోజనం పెడతాము. మూడు సంవత్సరాలు కాదు, మీరు ముప్పై సంవత్సరాలు ఉండాలని నేను కోరుకున్నానని చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా దేవుడు ఆ సాయిబాబా గారు కోరుకునేది కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, వెంకటేశ్వర స్వామి ఎవరైనా కూడా డబ్బులు కాదు ముఖ్యం, కడుపు నిండా భోజనం పెట్టడం, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టండి అంటారు దేవుళ్ళు. కానీ అన్నం లేనప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయల నోట్లు ఏం చేసుకోగలం? ఏం చేసుకోలేము. అటువంటిది ఆరు వయసు అందరూ కలిసి అందరికి కడుపు నిండా మంచి భోజనం పెడుతున్నామంటే నిజంగా నాకు చాలా ఆనందం వేస్తుంది. ఇవన్నీ వాళ్ళు చేయాలంటే వాళ్ళ వ్యాపారాలు బాగుండాలి. వాళ్ళ వ్యాపారాలు బాగుంటేనే పది రూపాయలు జీతం. సమాజంలో ఏ పని చేయాలన్నా, దానం చేయాలన్నా, కళ్యాణ మండపాలు కట్టించాలన్నా, అదే రకంగా పాత రోజుల్లో నేను చూ చూస్తూ ఉంటాం. అంటే దారిన ఆ రోజు సత్రాలు ఒకటి కట్టించాలన్నా, పది మందికి దానం చేయాలన్నా అది ఒక్క ఆరు వయసులో మాత్రమే చెల్లింది. అందుకని ముఖ్యంగా ఆరు వయసులో అందరిని కూడా అభినందిస్తున్నా. వారి వ్యాపారాలకి ఏ రోజు ఏ ఇబ్బంది వచ్చినా ఇందాకనే చెప్పాను, ఒక ఇంటికి ఇంటి యజమాని ఒక కుక్క ఎలా కాపలా కాస్తుందో అలాగా నేను మీ వ్యాపారస్తులకి అండగా ఉంటాను. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మీ అండగా ఉంటాను. మీరందరూ బాగున్న రోజే ఈ సమాజం బాగుంటుందని కూడా తెలియజేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.